క్యాంపు కార్యాలయంలో బాధిత కుటుంబాలకు CMRF చెక్కులను అందజేశారు ఎమ్మెల్యే మెగారెడ్డి. వివిధ మండలాలకు చెందిన 228 మంది బాధితులకు సీఎం సహాయ నిధి చెక్కులను ఆయన అందజేశారు. 379 మందికి షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులను అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మెగారెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల సంక్షేమం, ఆరోగ్యం పట్ల పూర్తి భరోసా కల్పిస్తోందన్నారు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న నిరుపేదలకు సీఎం సహాయ నిధి ద్వారా చికిత్సకు తగిన ఆర్థిక సాయం అందిస్తోందని పేర్కొన్నారు. రాగా CMRF కింద 2028 మందికి 3.7 కోట్ల రూపాయలు మంజూరైనట్లు ఆయన వివరించారు.
వనపర్తి నియోజకవర్గంలో దాదాపు 379 కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులు, 228 CMRF చెక్కులు, 3.7 కోట్లు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్, దాదాపు 45 లక్షలు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు, ఇవన్నీ పంపిణీ కార్యక్రమం వనపర్తి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ఇక్కడ అందరినీ గౌరవంగా మా లబ్ధిదారులందరినీ ఇక్కడ క్యాంప్ ఆఫీస్ పిలిచి మా ముఖ్య నాయకులు, మా లీడర్లు అందరితో పాటు ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. 30 తారీఖు నాడు మహబూబ్నగర్లో, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో రైతు సదస్సు అని 1,00,000 మందితో ఒక రైతుల సదస్సు చేయబోతున్నాం. ఆ రోజు మిగిలిపోయిన కొన్ని రుణమాఫీకి సంబంధించిన కానీ రైతు భరోసా మీద మా సీఎం గారు ఆ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఆ రోజు ప్రకటించబోతున్నారు. దాంతోపాటు వచ్చే నెల 21 తారీఖు నాడు వనపర్తి నియోజకవర్గంలో జాబ్ మేళా మరియు రుణమేళా పెద్ద ఎత్తున చేస్తున్నాం. ఆ కార్యక్రమానికి కూడా సీఎం గారు వస్తున్నారు.
తిరుపతి జిల్లా బాకరాపేట.